నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి రచ్చబండ కార్యక్రమం గురించి చెప్తున్నారు. మరి ప్రతి గ్రామం నుంచి 500 సంతకాల సేకరణ, తద్వారా మొత్తం కోటి సంతకాల సేకరణతో ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకుంటామని, కరపత్రాలు గవర్నర్కి అందజేస్తామని చెప్పి రచ్చబండ కార్యక్రమం స్టార్ట్ చేస్తామని ఆయన చెప్తున్నారు. మరి ఈ కార్యక్రమం అక్టోబర్ 10న మొదలయ్యి నవంబర్ 22 వరకు కొనసాగుతుంది అని, నవంబర్ 23న గవర్నర్కి అందజేస్తామని ఆయన చెప్తున్నారు. అసలు ఈ కార్యక్రమం ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఈ రచ్చబండ కార్యక్రమాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులకు.
జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శన అని, ఈ మెడికల్ కాలేజెస్లో ప్రైవేటీకరణ చేస్తున్నారని ఒక ఫ్రస్ట్రేషన్ తోటి, విసుగుతోటి మాట్లాడుతున్నారు సార్. మరి రచ్చబండ అనే కార్యక్రమం ద్వారా దాదాపు కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. ప్రతి గ్రామం నుంచి 500 సంతకాలు, ప్రతి నియోజకవర్గం నుంచి 50,000 సంతకాలు సేకరణ చేసి ఈ మెడికల్ కాలేజెస్ పైన ప్రైవేటీకరణ పైన మేము నిరసనలు వ్యక్తం చేస్తున్నాం. సో కోటి సంతకాలతోటి మేము గవర్నర్ని అప్రోచ్ అవుతామంటూ రచ్చబండ కార్యక్రమం అంటున్నారు. ఏ విధంగా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ని?
జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొత్త వ్యక్తి ఏం కాదమ్మా. ఆయన ఒక 15 సంవత్సరాల పైనుంచి చిరకాల పరిచితుడే. ఆయన ఒక పార్టీ పెట్టినప్పుడు తెలుసు. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రిగా ఎన్నుకోమని అడిగాడు. ఆ రోజున ఆయనకు ముఖ్యమంత్రి బాధ్యతలు ఇవ్వలేదు. మళ్ళీ రెండోసారి జరిగిన ఎన్నికల్లో 2019లో నాకు ఆయనకు ఒక అనుమానం వచ్చింది, జీవితకాలంలో వీళ్ళు నన్ను నమ్మరు అని. అప్పుడు ఇక ఆయన అమలు కాని హామీలను కూడా ఇచ్చి ఒక్కసారి నన్ను ముఖ్యమంత్రి చేస్తే మన రాష్ట్రాన్ని స్వర్గ తుల్యం చేస్తాను, అసలు మీ జీవితాలే మారిపోతాయి, వేరే లెవెల్లో ఉంటుంది, అసలు నా ఆడపడుచుల పసుపు తాళ్ళు తెగిపోవటం నన్ను చలించిపోతున్నాను, నేను తట్టుకోలేకపోతున్నాను, సంపూర్ణ మద్య నిషేధం పెడతాను, కేవలం 5 స్టార్ హోటల్స్లో మాత్రమే మద్యం దొరుకుతుంది, ఎవడో ఉండాళ్ళు తాగుతారు తప్ప ఈ పేద మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు కూడా అందరికీ కూడా ఈ మద్యం అనేది లేకుండా మీ అందరూ ఆనందంగా బతికేటట్టు చేస్తానని చెప్పాడు. తర్వాత తను ఏమైతే హామీలు అమలు కావు అని కూడా తెలిసినప్పటికీ కూడా అమ్మఒడికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తా అన్నాడు. కానీ ఆయన ఎన్నికైన తర్వాత ఈ బడ్జెట్ అంటే డబ్బు ఎంత భారం పడుతుందో ఆలోచించుకుని ఒకళ్ళకి పరిమితం చేశాడు. తర్వాత పెన్షన్ 1000 రూపాయలు పెంచడానికి నా 5 ఏళ్ళు పట్టింది. అట్లా సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు, అది చేయలేకపోయాడు. అట్లా ప్రతిదీ తప్పించుకున్నాడు. ఇవాళ ఆయన నిరసన తెలియజేయటానికి కోటి సంతకాలు అన్నాడు కదా. ఆల్రెడీ ప్రజలు ఆయన వ్యక్తిత్వం, ఆయన పనితీరు చూసిన తర్వాత 2024 19 నుంచి 24 వరకు చూసిన తర్వాత ప్రజలు ఒక స్పష్టమైన నిర్ణయం బటన్ నొక్కటం ద్వారా ఆయన ఏంటనేది నిర్ణయం చేశారు. ఇట్లాంటి ఘోరమైన ఓటమి కూడా ఇంతవరకు బహుశా దేశ చరిత్రలో కూడా 151 సీట్లు ప్రజలు ఇవ్వటము, అది కూడా అసాధారణమైన మెజారిటీ.
అట్లాగే 11 లాంటి ఘోర ఓటమి కూడా చాలా అసాధారణమైన ఓటమి, చాలా అవమానకరమైన ఓటమి. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఎక్స్రే చూసినట్టు చూసేశారు ప్రజలు. ఇంకా ఆయన ఎన్ని రకాల జిమ్మిక్కులు చేసినా ఏం చేసినా ప్రజలైతే నమ్మరు. ఎందుకంటే ఇవాళ ఆయన చెప్తున్న విమర్శలు, ప్రభుత్వమే చేస్తున్న విమర్శలు కూటమి ప్రభుత్వమే చేస్తున్నట్లేదు, ఆయన పరిపాలనలో జరుగుతున్న లోపాలను ఆయన చెప్పుకుంటున్నట్టుగా ఉంది. 5,000 కోట్లు కనుక ఏటా 1,000 కోట్లు కనుక ఖర్చు పెడితే ఎంతోమంది పేద విద్యార్థులు వైద్య విద్య చదువుకుంటారని
వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేకపో
పెట్టలేకపోతుందా అని అంటున్నాడు ఆయన. మరి ఈ వైజాగ్ సిటీలో ఎక్కడైతే ఆయన మాట్లాడుతున్నాడో అక్కడికి కోతవేటు దూరంలో ఉన్న వైజాగ్ సిటీలో ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి 25,000 కోట్ల రూపాయల అప్పు తీసుకున్నాడు. ఆ అప్పు తీసుకున్న వ్యక్తి కనీసం ఆ ప్రాంతంలో ఉన్న మెడికల్ కాలేజెస్ కడితే కూడా 2100 కోట్లతో అయిపోద్ది, 2,000 కోట్లతో. అట్లాంటిది ఆయన చేస్తున్న విమర్శకి ఏమైనా అర్థం ఉందా? తను టైంలో ఎందుకు చేయలేదు? అది ప్రజలకి అధునాతన దేవాలయాలని చెబుతున్నాడు. అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు ఈ బహుళార్థక సాధక ప్రాజెక్టులను వర్ణించాడు, ఇవి సమాజానికి ఆధునిక దేవాలయాలని. అది ఆ మాట పట్టుకుని వాళ్ళు ఈయన వాడుతున్నాడు. మరి నిజంగా కనుక నీవు పేద ప్రజలకి, కోట్లాది మంది ప్రజలకి మంచి నాణ్యమైన వైద్య సేవలు అందించే పథకం 5,000 కోట్లతో అయిపోతున్నప్పుడు నువ్వు ఆ పథకాన్ని ఎందుకు అమలు చేయలేదు? ఇంత డబ్బును వృధా చేసావు కదా నువ్వు, ఇంత కాలాన్ని వృధా చేసావు కదా. తర్వాత పూర్తి చేయని పునాదుల్లో ఉన్న మెడికల్ కాలేజీలన్నీ కూడా పూర్తి అయిపోయినట్టు, అవన్నీ పనిచేస్తున్నట్టు, 2350 మంది విద్యార్థులకి సీట్లు ఇచ్చినట్టు, వాళ్ళంతా యాప్రాన్స్ వేసుకుని మెడలో స్టెథస్కోపులు వేసుకుని నవ్వుతూ గలగల ఆ కాలేజీలకు వెళ్తున్నట్టు భ్రమించి జనమందరూ ఆ రూట్లో వెళ్ళే రైళ్లలో బస్సుల్లో వెళ్ళేవాళ్ళు ఆహా అని చూస్తున్నట్టు చెప్పాడు. ఇవాళ నిన్న వాళ్ళ అమర్నాథ్, కోడిగుడ్డ అమర్నాథ్ వెళ్ళి కూడా చూపించింది పునాదులు, మొండి పునాదులే. ఇప్పుడు సీమరాజు అని వాళ్ళ పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా వెళ్ళి ఆ పునాదుల మీద నుంచుని కూడా, అరే మా అన్న పూర్తి చేశాడంటే నమ్మి నేను వచ్చాను, ఏమి రాయలసీమ నుంచి అలా ఇక్కడ రాక వచ్చాను, మా అన్న ఏమీ చేయలేకపోయాడు అని ఆ డ్రోన్లో కూడా అన్న తీయండిరా ఎక్కడన్నా బిల్డింగులు కనపడతాయేమోనని డ్రోన్లు కూడా తిప్పి చూపించాడు. అన్ని పునాదుల్లోనే ఉన్నాయి, మొండి గోడల్లోనే ఉన్నాయి. 23 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు దాని మీద. 500 కోట్లు ప్రాజెక్ట్ అని చెప్తున్న దానికి నువ్వు నీ టైంలోనే 23 కోట్లు ఖర్చు పెట్టకుండా పనులు అర్ధంతరంగా ఆపేసి, ఈయన ఇప్పుడు రాక అమరావతి రాజధాని పనులే ఆపేశాడు అనుకున్నాం. ఇలాంటి మెడికల్ కాలేజీలు కడదామని భ్రమించి ఊహించి వాటిని మొదలెట్టిన తర్వాత వాటిని ఆపేశాడు. ఇప్పుడు వాటిని ఎవరు దాన్ని పూర్తి చేయగలుగుతారు? ఈయన చెప్పటం బాగానే ఉంది, నువ్వు చేయలేకే కదా, చేయగలిగితే నువ్వే చేసేసేవాడివి. 5,000 కోట్లతో నీకు పెద్ద విషయం కాదు అది. కానీ ఆయన ఇతరులను నిందిస్తానికి చేస్తున్నాడు. తర్వాత ఆయనే ఈ 16 మెడికల్ హబ్బులు పెట్టడానికి, రాష్ట్ర వ్యాప్తంగా పెట్టడానికి ఔత్సాహిక పారిశ్రామికవేత్తల్ని, వ్యాపారవేత్తల్ని, వ్యాపార సంస్థల్ని, నాన్ గవర్నమెంట్ అంటే స్వచ్ఛంద సేవా సంస్థల్ని ఆహ్వానించాడు. పారిశ్రామికవేత్తల్ని, ఈ మెడికల్ హబ్బులు నిర్మించాలి, ఇందులో సమీకృత హాస్పిటల్స్ కూడా ఉంటాయి అని, అది ఇదే స్కీము. మరి ఆ రోజున ఆయనే ప్రైవేట్ వ్యక్తులను ఆహ్వానిస్తూ ప్రభుత్వ ఖర్చుతో పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్లు వేసిన వ్యక్తివి నువ్వు ఇవాళ ప్రైవేటు వ్యక్తులని సంస్థల్ని ఆహ్వానిస్తే నువ్వెందుకు తప్పు పడుతున్నావు? తర్వాత ఊరు ఊరికి 500 మందితో సంతకాలు చేయించుకొస్తానంటున్నావు, నియోజకవర్గంలో ఒక 50,000 మందితో చేయిస్తా అంటున్నావు, రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందితో రచ్చబండ కార్యక్రమం రేపు 10వ తారీఖు నుంచి 22వ తారీఖు రాక చేసి గవర్నర్ గారి దగ్గరికి వెళ్తున్నావు. గవర్నర్ గారికి నువ్వేంటో తెలియదా? నీ పరిపాలన ఈ గవర్నర్ గారు చూడలేదా?
సార్, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వైసీపీ కానివ్వండి, గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి అర్ధాంతరంగా వదిలేశారు. మరి ఈ కార్యక్రమాన్ని ముందుకెళ్తుందంట?
మెడికల్ కాలేజీలో అర్ధంతరంగా పునాదుల్లోనే వదిలిపెట్టిన వ్యక్తి, ఒక పట్టుదల, ఒక ప్రజల పట్ల బాధ్యత ఉన్న వ్యక్తి ప్రభుత్వం అలా చేయదు. ఖచ్చితంగా వాటిని మొదలుపెట్టామంటే పూర్తి చేసి, ఇప్పుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చెప్తున్నాడు, పోలవరం ప్రాజెక్టు కానీ, తర్వాత ఇవాళ రాజధాని కానీ, ఇంకా రాజధాని గురించి కూడా ఇంకా ఆయన అవాకులు చవాకులు ఇంకా పేలుతున్నాడు. ఒక పక్కన రాజధానిని మేము ఒప్పుకుంటామని చెబుతూనే 2 లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారని చెబుతున్నాడు. ప్రజలు భాగస్వామ్యంగా వాళ్ళు ముందుకొచ్చి ప్రభుత్వానికి భూమి ఇస్తే అందులోనే ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల భూమి మిగులుతుంది వాళ్ళకి ఇవ్వగా. అట్లాంటిది ఆ మౌలిక సదుపాయాల కోసమే 2 లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారని అవాకులు చవాకులు పేలుతున్నాడు. ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఇంకా ఇప్పటికి కూడా అమరావతి మీద ఆ విషం చిమ్మటం అనేది ఆయనకి 50,000 ఎకరాలు అడిగారు ముందు 33,000 ఎకరాలు తీసుకున్నారు. కానీ అనేక రంగ పరిశ్రమలు, లేకపోతే IT సంస్థలు, వ్యవస్థలు, హాస్పిటల్స్, తర్వాత విశ్వవిద్యాలయాలు ఇవన్నీ కూడా వస్తానికి ముందుకు వస్తున్నప్పుడు వాళ్ళు ఇంకా భూమిని అడుగుతున్నారు ఎక్కువ పెంచాలి అని. అంటే అట్లాగే ఒక అంతర్జాతీయ విమానాశ్రయం కూడా అక్కడే కట్టాలని కూడా నిర్ణయించారు. వీటన్నిటికీ ఆయన చెప్పటం లేదు. ఇప్పుడు అంతర్జాతీయ విమానాశ్రయం కట్టడం వలన ఇప్పుడు మద్రాసు, హైదరాబాదు వెళ్ళి ఎక్కాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు అట్లాగే మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి భోగాపురంలో కూడా ఒక అంతర్జాతీయ విమానాశ్రయం ఉత్తరాంధ్రకి సరిపోను అక్కడ కడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ దక్షిణ ఆంధ్రాకి తర్వాత రాయలసీమకి కూడా ఇది దగ్గర అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్ అన్న వెళ్ళాలి, చెన్నై అన్న వెళ్ళాల్సి వస్తుంది అంతర్జాతీయంగా. అట్లాంటిది మరి సౌకర్యాలు అమలు చేయాలంటే భూమి కావాలి కదా. ఇప్పుడు నువ్వు ఆపేసిన దానికంటే నిధులు అక్కర్లేదు, ఇక ఆ మొండి గోడలు ఇక అట్టాగే ఉంటాయి, నువ్వు పట్టించుకోవు. కానీ ఎవరో ఒకళ్ళతోనైనా దాన్ని పూర్తి చేయడానికి చంద్రబాబు గారు చేస్తున్నాడు. ఇప్పుడు మనం పెట్టలేనప్పుడు పెట్టే అమ్మనన్నా చూపించాలి, అయ్యా నా దగ్గర నిధులు లేవు, మీరన్నా వచ్చి చేయండి. ఎవరైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 16 మెడికల్ హబ్బులకి ఏదైతే నియమ నిబంధనలు పెట్టాడో ఆ నియమ నిబంధనల ప్రకారమే ఈ ప్రభుత్వం కూడా ముందుకు తీసుకెళ్తుంది. అంతే తప్ప ఎవరు పడితే వాళ్ళకి సీట్లు ఎవరు, నీట్లో సెలెక్ట్ అవ్వాల్సిందే అట్లా ఇస్తారు. అంతేకాని ధనిక వర్గాల ప్రజలు వచ్చి మేము డబ్బులు ఇసి రాస్తామంటే సీట్లు దొరకవు, మెరిట్లో వచ్చిన పిల్లలకే ఇస్తారు. తర్వాత కొన్ని ప్రైవేట్ సీట్లు ఏవైతే ఉంటాయో అక్కడ కూడా కొంత మెరిట్ ఉండాలి, కొంత ఫీజు ఎక్కువ తీసుకుంటారు. ఎందుకంటే నిర్వహణ జరగాలి కదా. మెడికల్ కాలేజీ అనేది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం.
మరి అలాంటి మెడికల్ కాలేజెస్ ఇప్పుడు అట్లా అంటే మరి ఇంజనీరింగ్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఎప్పటి నుంచి నడవట్లేదు? మనకన్నా ముందు కర్ణాటకలో పెడితే ఆంధ్ర డబ్బంతా డ్రైన్ అయిపోయింది ఆ రోజుల్లో. అంటే మీరు అప్పటికి పుట్టలేదు, అప్పుడు ఆంధ్ర వాళ్ళందరూ వెళ్ళి కర్ణాటకలో సీట్లు కొనుక్కుని చదువుకున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ అమెరికాలో, యూరప్లో అక్కడ ఇక్కడ స్థిరపడి చాలా డబ్బుని ఇక్కడ తీసుకురాగలిగారు. అట్లాగే విద్య అనేది మనం పెట్టలేకపోయినా ఆ మెడికల్ కాలేజీలు 2350 సీట్లు వస్తాయని చెబుతున్నాడు ఆయనే. మరి అంత సీట్లు వచ్చేదాన్ని ఎందుకు వదిలిపెట్టినట్టు? కోట్లాది ప్రజలకి మంచి వైద్యం అందించే వ్యవస్థల్ని నీవు ఆలోచన చేసావు, బాగానే ఉంది. 5,000 కోట్లు ఎందుకు పెట్టలేకపోయావు? ఏటా 1000 కోట్లు పెడితే నీ ప్రభుత్వంలోనే అయిపోయేది, ఆ కీర్తి నీకే వచ్చేది కదా కదా, 5 ఏళ్లలో అయిపోయేది. ఇప్పుడు ఆయన ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు అట్లా అసంపూర్తిగా వదిలేసి. వాళ్ళు పూర్తి చేస్తున్నందుకు సహకరించాలి. రెండోది ఏంటంటే రాష్ట్రంలో విపరీతమైన లక్షల కోట్లతో అనేక సంస్థలు రావటం కూడా ఆయన తట్టుకోలేకపోతున్నాడు. ఆయన టైంలో ఎవరు కూడా ముందుకు రాలా. ఇప్పుడు మళ్ళీ ప్రగతి పదంలో వెళ్తుంటే ఈ శాంతి భద్రతల ఇష్యూ క్రియేట్ చేసి రాష్ట్రాన్ని ముందుకు పడకుండా చూస్తున్నాడు, ముందుకు అడిగేయకుండా. ప్రజలు ఈ కోటి సంతకాలతో పెట్టి గవర్నర్ గారికి ఇస్తే గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి ఏంటో తెలుసు, ఆయన పరిపాలన తెలుసు, ఆ పరిపాలనలో ఎట్లాంటి దాష్టికాలు, దౌర్జన్యాలు, అవినీతి జరిగినాయో కూడా తెలుసు. ఆయన అంతకుముందు సుప్రీంకోర్టు జడ్జిగా కూడా పనిచేశారు కాబట్టి ఆయనకి తెలియనిదేం కాదు. ఇవి ఆయన ఎన్ని సంతకాలు పెట్టుకెళ్ళినా ప్రజలు మాత్రం ఆయన్ని జీవితకాలంలో కూడా నమ్మరు. పక్కనున్న బొత్స సత్యనారాయణ ఈయన మాట్లాడే దాంట్లో పసలేదని గమనించి, ఈయన కన్నా ఎత్తుగా ఉంటాడు కదా, ఈయన తలకి రెండు వైపులా చేతులు పెట్టి గొడవ చేయమని చేస్తున్నాడు. అంటే సీఎం సీఎం అని అరవమని. ఎట్టాగ ఈయన చేసేదాంట్లో మాటల్లో పసలేదు, ఏదో పెద్ద మాట్లాడతాడు అనుకున్నారు, ఏం మాట్లాడలేకపోయాడు. ఆయన మాట్లాడేదంతా ఆయన ముఖాన్ని ఆయన పేడ కొట్టుకున్నట్టుగా ఉంది.
మరి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి రచ్చబండ కార్యక్రమాలే కాదు, ఏ కార్యక్రమం చేసినా, ఏ ఫేక్ ప్రచారం చేసినా, ఎన్ని సంతకాలు సేకరించినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి దుర్గాకుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్కారం. శ్రావణి. మనం.